ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అయ్యా, నాకు ఇతరుల వల్ల సాయం కావాలి, సాయం రావడం లేదంటే, సాయం ఇతరుల వల్ల సాయం పొందాలి, అదృష్టం రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఇది ఆయుష్ రేఖ, ఇది బుద్ధి రేఖ. ఈ శని స్థానంలో ఒక నిలువు రేఖ ఉండాలి. శని స్థానంలో ఒక నిలువు రేఖ ఉంటే ఇతరుల సహాయము అంది అదృష్టం కలుగుతుంది. అయ్యా, నాకు నాయకత్వ లక్షణ లక్షణాలు కావాలి, మంత్రిత్వ భావాలు బాగా కావాలి, అదేవిధంగా మంచి శక్తి సామర్థ్యాలు కావాలి, రాజ్యాంగం పట్ల మాకు మంచి పట్టు రావాలి అంటే అలాంటి వారికి రేఖలు ఎలా ఉంటాయంటే ఇక్కడ రెండు నిలువు రేఖలు ఉంటాయి. రాజ్యాంగం మీద పట్టు కావాలన్నా, నాయకత్వ లక్షణాలు కావాలన్నా, ధీరత్వం కావాలన్నా, మంత్రిత్వం పొందాలన్నా, పదవులు పొందాలన్నా వారికి శని స్థానంలో ఈ విధంగా రెండు నిలువు రేఖలు ఉంటాయి. ఇది మధ్యవేలు ఈ విధంగా రెండు రెండు నిలువు రేఖలు ఉంటే వారికి నాయకత్వ లక్షణాలు వస్తాయి, ధీరత్వం వస్తుంది, రాజ్యాంగంపై పట్టు ఉంటుంది, అదే మంత్రిత్వ పదవులు వస్తుంటాయి. ఈ విధంగా శని స్థానంలో రెండు రేఖలు ఉంటాయి. ఈరోజు చాలామంది పీఠాధిపతులు, మఠాధిపతులు ఉంటారు. అయితే పీఠాధిపతులు మఠాధిపతులుగా ఉండి అందరి మన్ననలు అందరి గౌరవాలు పొందాలంటే ఏ విధంగా రేఖలు ఉంటాయి, ఏ విధమైన గుర్తులు ఉంటాయంటే ఈ శని స్థానంలో ఒక స్టార్ గుర్తుంటే, శని స్థానంలో ఈ విధంగా నాలుగైదు రేఖలతో ఒక స్టార్ గుర్తు ఎవరికైతే ఉంటుందో వారు పీఠాధిపతులుగా ఉంటారు, మఠాధిపతులుగా ఉంటారు, అందరి మన్ననలు పొందుతారు. కానీ కష్ట నష్టాలకు గురవుతూ ఉంటారు. వారు కష్ట నష్టాలు కానీ ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఉంటారు. ఏ నేను మంచి పాండిత్యం ఉన్నటువంటి సంబంధాలు గల వ్యక్తిగా పుట్టాలి, ఆ పాండిత్యంలో ఉన్న కుటుంబంలో వారసుడిగా ఉండాలంటే వారికి శని స్థానంలో ఒక త్రిభుజం ఉంటుంది. పాండిత్యంపై మక్కువ ఉండాలి. పాండిత్యం ఉన్న వ్యక్తుల ద్వారా వాళ్ళ కుటుంబ వారసుడిగా పుట్టాలంటే వాళ్ళకి సంబంధాలు పెట్టుకోవాలన్నా ఒక ట్రయాంగిల్ అనేది ఉండాలి, ఒక ట్రయాంగిల్ అనేది ఉండాలి. అలాగదయా నాకు మంచి ధనం కావాలి, ఈ శని స్థానం ఏ విధంగా ఉండాలి అంటే ఈ విధంగా గుర్తుండి త్రిశూలంలాగా ఒక గుర్తుండాలి. త్రిశూలంలాగా శని స్థానంలో ఈ విధంగా ఒక గుర్తుంటే వారికి వ్యాపార విషయాల్లో మంచి సంబంధాలు ఉంటాయి. అదేవిధంగా ధనం విషయంలో కూడా గొప్పవారుగా చలామణవుతూ గౌరవమైనటువంటి మర్యాదలు పొందుతూ, అదేవిధంగా రాజకీయ తంత్రజ్ఞులుగా ఉంటారు, రాజకీయ తంత్రజ్ఞులుగా ఉంటారు. ఇది ఈ రేఖ అనేది శని స్థానంలో త్రిభుజం ఉంటే, త్రిశూలం ఉంటే ఏంటంటే వ్యాపార విషయాలలో మంచి సంబంధాలు కలిగి ఉంటారని చెప్పవచ్చు. ధనము వస్తుంది. ఏ నేను నాకు వారసత్వంగా ఏమి రాలేదు, స్వయం కృషితో పైకి రావాలి. అలాంటప్పుడు నా రేఖలు ఎలా ఉంటే స్వయం కృషితో పైకి వస్తానంటే మధ్య భాగం నుండి శని స్థానం ఒక రేఖ చేరితే, మధ్య భాగం నుండి ఒక రేఖ శని స్థానం చేరితే వారు స్వయం కృషితో పైకి వస్తారు. స్వయం కృషి ద్వారా పైకి వచ్చి ఇతరులను కూడా పోషించేటువంటి సంపద కలుగుతుంది. స్వయం కృషితో నేను పైకి వస్తాను, స్వయం కృషితో పైకి వచ్చే రేఖ ఏ విధంగా ఉందో అందరిని పోషిస్తా అన్నావు. ఇతరుల సాయం వల్ల పైకి వచ్చే రేఖ ఏముందంటే ఆ రేఖ ఎలా ఉండాలంటే ఇప్పుడు దాని ఈ రేఖ అనేటువంటిది ఈ చంద్రస్థానం నుండి ఇది ఇది చంద్రస్థానం అనేది ఇక్కడ ఇక్కడ నుంచి రేఖ బయలుదేరితే వారికి ఏదో ఒక విధంగా ఇతరుల సాయం వల్ల కానీ, ఇతరుల స్త్రీ సాయం వల్ల కానీ, ఇతర అత్తగారి సాయం వల్ల కానీ, పరస్థానంలో కానీ ఇక్కడ చంద్రస్థానం నుంచి రేఖ పుట్టి బయలుదేరితే వారికి కొంచెం ఏదో విధంగా అదృష్టం అని చెప్పవచ్చు. చంద్రస్థానం నుండి ఒక రేఖ పుట్టి శనిస్థానం చేరితే ఇతరుల సాయం వల్ల పైకి వస్తారు. ఏ మాకు ఎవరు సపోర్ట్ లేదు అని అనుకునే వాళ్ళకి ఈ చంద్రస్థానం నుంచి రేఖలు ఉండవు. ఇతరుల సాయం కావాలని కోరుకునే వారికి చంద్రస్థానం నుండి రేఖ ఉంటే ఇతరుల సాయం వల్ల స్త్రీ సాయం కావచ్చు, అత్తవారి సాయం కావచ్చు, ఫ్రెండ్స్ స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బయట ప్రాంతాల్లో కావచ్చు, బయట ప్రాంతాల్లో అభివృద్ధి అభివృద్ధి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ చంద్రస్థానం నుండి రేఖలు బయలుదేరి గ్రహస్థానాలకి రేఖలు బయలుదేరితే ఇతరుల సపోర్ట్తో పైకి వస్తారు, ఇతరుల సపోర్ట్తో ధన సాయం అందుతుంది. అదే ఆ విధంగా ఇతరుల సాయం వల్ల రేఖ అంటే పైకి రావాలి. మధ్యలో నుంచి రేఖ పోతే స్వయం స్వయం కృషితో పైకి రావాల్సిందే. నేను పిత్రార్జిత ఆస్తి నుండి నేను పైకి రావాలి. ఆ పిత్రార్జిత ఆస్తి నుండి పైకి రావాలన్నప్పుడు నాకు రేఖ ఏ విధంగా ఉంటుంది అంటే పిత్రార్జిత ఆస్తి ద్వారా జీవనం కలిగే వాడికి ఈ రేఖ అనేటువంటిది ఇది ఈ మధ్య భాగం అంతా కుజస్థానమే. ఇది మార్స్ పాజిటివ్, ఇది మార్స్ నెగటివ్. ఈ ఒకటి, ఈ రెండు, మధ్యలో ఈ మూడు అంగారక స్థానం. ఈ మార్స్ పాజిటివ్ నుండి రేఖ బయలుదేరి శని స్థానం చేరితే ఇక్కడ చంద్రస్థానం, ఇది బుధస్థానం. ఈ మధ్య భాగం నుండి కుజస్థానం అంటే మార్స్ పాజిటివ్. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి రేఖ బయలుదేరి మార్స్ పాజిటివ్ నుండి ఎంఎన్ వన్ అనమాట, ఎంపీ ఎంపీ మార్స్ పాజిటివ్. ఈ కుజస్థానం, ఇక్కడ కుజస్థానం నుండి రేఖ బయలుదేరి ధనరేఖ చేస్తే పిత్రార్జిత ధనం ద్వారా, పిత్రార్జిత సం ఆస్తి ద్వారా జీవనం గడుపుకుంటూ ఉంటారు. అయ్యా మాకు మేనమామ సపోర్ట్ ద్వారా నేను పైకి వస్తున్నాను, నాకు మేనమామ ద్వారా సపోర్ట్ వచ్చే రేఖ ఏమైందంటే ఎవరికైనా మేనమామ సపోర్ట్లు బాగుంటే మేనమామల ద్వారా పైకొచ్చేవారు, వ్యాపారాల ద్వారా పైకొచ్చేవారికి రేఖ ఎలా ఉంటుందంటే ఈ బుధస్థానం నుండి ఒక రేఖ శని స్థానం చేరుతుంది. ఈ బుధస్థానం నుండి రేఖ శని స్థానం కానీ చేరితే మేనమామ సపోర్ట్తో పైకి వస్తారు, మేనమామ సపోర్ట్తో పైకి వస్తారు, వ్యాపార రీత్యా ధనం సంపాదిస్తారు. అంటే మేనమామ సపోర్టు, పిత్రార్జిత ధనము. అయితే ఇందాక చెప్పాను, ఈ చంద్రస్థానం నుంచి రేఖ బయలుదేరిందంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ పైకి వచ్చే యోగం ఉంటుంది. వాళ్ళు ప్లేడర్లుగా రావచ్చు, అంటే మామూలుగా న్యాయపరమైన వృత్తిలో కానీ, వ్యాపార వృత్తిలో కానీ, అత్తగారి దగ్గర ఎల్లరకం పోవడం కానీ, బయట ప్రాంతాల్లో పనులు చేసి సంపాదించడం కానీ, ఖచ్చితంగా ఈ చంద్రస్థానం బిట్టులో ఎవరికైతే రేఖ బయలుదేరుతుందో వారికి ఖచ్చితంగా ఒక రకంగా అదృష్టమే అని చెప్పాలి. అదృష్టం అంటే అందరి సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు బయట వారి సపోర్టు, అత్తగారి సపోర్టు, ఇతరుల సపోర్టు, స్త్రీ సపోర్టు, పుష్కలంగా స్త్రీ సపోర్టు ఉండే వాళ్ళకి ఈ యొక్క స్త్రీ ద్వారా అదృష్టం అని కూడా చెప్పచ్చు. ఈ చంద్రస్థానం నుండి రేఖ బయలుదేరితే మాత్రం ఇన్ని రకాల లాభాలు ఉంటాయి. ఆ చంద్రస్థానం నుండి రేఖ బయలుదేరి ఆయా గ్రహస్థానాలకు పోయినప్పుడు ఆ గ్రహస్థానాల ఆధారంగా ఫలితం చెప్పుకుంటాం. శనిస్థానం పోతే ధనరేఖని, రవిస్థానం పోతే రవిరేఖని, రవిస్థానం కానీ పోతే ఇతరుల సపోర్ట్తో ఇతరులు నీకు మంచి పేరు వచ్చేటట్టు చేస్తారు. బయట ప్రాంతాల్లో మంచి పేరు వస్తుంది, అత్తగారింట్లో మంచి పేరు వస్తుంది. ఈ విధంగా రేఖ పోయేదాన్ని బట్టి వాళ్ళ ద్వారా మీకు కీర్తి ప్రతిష్టలు ధనం వస్తుంది. కాబట్టి ఈ విధంగా రేఖలు అనేవి ఉంటాయి. ఒక విధంగా ఎందుకు ఈ శాస్త్రాన్ని మీకు చెప్తున్నాను తెలుసా? ఈ రోజుల్లో civil case, service matter. Civil కేసుల్లో చూస్తే భూములు అనేటువంటివి వారసత్వ భూములు కావచ్చు, మన భూములు కావచ్చు, భూముల విషయంలో ఏ తగాదా ఏ గొడవ వచ్చినా జీవితం సరిపోతుంది. అంటే మనకి సర్వీ సివిల్ చట్టాలు అనేటువంటి సక్రమంగా ఉండాలి. సివిల్ చట్టాలు ఎప్పుడైతే లేవో మనము పేదరికాన్ని అనుభవిస్తున్నాం, మనల్ని కష్టాలు పెడుతున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఈ సివిల్ మ్యాటర్ అనేటువంటి ఈ సివిల్ మ్యాటరే ప్రతి ఒక్కరికి ఆస్తి కావాలి, ఇల్లు కావాలి. ఈ సివిల్ మ్యాటర్ ద్వారానే మనకి సమస్యలు ఉత్పన్నం ఏదో ఒక దశలో ఎవరో ఒకరు మన కుటుంబ సభ్యులు వస్తాయి. ఈ సివిల్ మ్యాటర్ అనేటువంటిది జీవితం కండనమాట, జీవిత సమస్య. అంటే సివిల్కి సంబంధించిన గొడవలు తగాదాలు రాకుండా చేయగలిగే చట్టాలు మనకు కావాలి. నంబర్ టూ, ఈ సివిల్ అనేటువంటిది పలుకుబడి ఉన్న వారికి కోర్టులో పోయినా కేసులు జరిగినా సివిల్ మ్యాటర్ అనేది పొలాలు అమలు అమలు చేయాలన్నా వాల్యుబుల్ పొలం అయితే అది మీడియేటర్లు ఎంటర్ అయిపోతారు, మామూలుగా ఇచ్చిన చట్టాలను అమలు చేయలేరు, లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తారు. ఇక జీవితము ఈ సివిల్ కేసులు. కాబట్టి మనకి సివిల్కి సంబంధించినటువంటి చట్టాలు సక్రమంగా ఉండాలి. కామన్ మ్యాన్కు కూడా చట్టం న్యాయపరమైన హక్కులు పొందినప్పటికీ లేదు సివిల్ చట్టాల్లో జీవితాన్ని పాడు చేసుకోకుండా సివిల్ చట్టాలు అనేవి పకడ్బందీగా చేస్తే తప్ప మనము ఆ సమస్యలు ఎదుర్కొంటే ఎన్ని కుటుంబాలు బలైనయో వాళ్ళకి తెలుసు. రెండోది సర్వీస్ మ్యాటర్.
అయితే ఈ సివిల్కి సంబంధించిన చట్టాలన్నీ భూములకు సంబంధించి సక్రమంగా న్యాయబద్ధంగా ఎవరైతే వ్యవహరిస్తారో ఆ ఆ భూములని సివిల్కి సంబంధించినటువంటివి అంటే భూములకు సంబంధించిన చట్టాలు ఎవరైతే అమలు చేస్తారో వారి సర్వీసుకి సంబంధించినటువంటి అనేక ఆటుపోట్లు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు పలుకుబడి ఉన్న వాళ్ళకి భూములు అంటగట్టు, పలుకుబడి ఉన్న వాళ్ళకి అనుకూలంగా భూములు వాళ్ళ లాభం వచ్చేటట్టు ఎవరైతే చేస్తారో వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ సర్వీస్ ఏమవుతుందంటే వాళ్ళ సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళ పలుకుబడి ద్వారా హెచ్ఓడికి ఉన్న అధికారాలను ఉపయోగించి వాళ్ళ మనమే వాళ్ళు వదిలేయాలన్నమాట. భూములు ఒకరి భూమికి ఒకరు అంటగట్టాలి, లేకపోతే ఒక ట్రస్ట్కి ఒక ఇన్స్టిట్యూట్కి సంబంధించిన భూములకి ఒకరికి అంటగట్టేటట్లు వాడు ఆక్రమించుకున్న సూచి ఉన్నట్టుంటే అప్పుడు సర్వీస్ మ్యాటర్లు ఏమవుతుంది, హెచ్ఓడి గారికి ఉన్నటువంటి అధికారాలను ఉపయోగించి తనకు అధికారాలు కూలిపోవస్తుంటాయి అన్నమాట. ఎవరికైతే రాజ్యాంగం ఇచ్చిందో అధికారాలను ఉపయోగించి, ఎందుకంటే వదిలేసి లూజుగా వదిలేసినందుకు వాళ్ళు పర్మనెంట్ చేస్తుంది, వాళ్ళు ప్రమోషన్ ఇస్తుంది. స్ట్రిక్ట్గా ఉంటే నువ్వు పోయి వాడికి ఎందుకు చేసావు, నాకు ఎందుకు చేసావు, ఎందుకులే, వాడు వదిలేసాడు, నువ్వు వదల తేడా. వాడు భూములు వదిలేశాడు, వాడు వ్యక్తిగత లాభం కోసం అవతలతో చేతులు గడిపి రూపాయి నూటికి రూపాయి ఒక అర్ధ రూపాయి ఇచ్చిన వస్తుందని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన కక్కుర్తి పడి వాళ్ళ భూముల విషయంలో కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ట్రస్ట్కి సంబంధించినటువంటి ధనం విషయంలో కానీ ఏదో ఒకటి లూజుగా వదిలేశాడు. అప్పుడు స్ట్రిక్ట్గా ఉండేవాడికి ఏమవుద్ది, వాళ్ళకు ఉన్నటువంటి హెచ్ఓడికి ఉన్నటువంటి సర్వీస్ మ్యాటర్లో వాళ్ళు పర్మనెంట్ చేసే అవకాశాలు వాళ్ళకి జీవోలో వాళ్ళకు ఉంటాయి కాబట్టి అధికారాలు పర్మిషన్ పర్మ పర్మనెంట్ చేయరు, ప్రమోషన్ లేరు, స్ట్రిక్ట్గా ఉంటాయి. అదే లూజ్ వదిలిన వాళ్ళకి చూడిపోవడం ఎన్ని ప్రమోషన్లు ఎన్ని రెగ్యులర్ ఇంకా రూల్స్ రెగ్యులేషన్లా అవుట్ సోర్స్ చేసిన పర్మనెంటే, కాంట్రాక్ట్ బేసిక్లో చేసిన పర్మనెంటే, ఒక లిమిట్ పీరియడ్ అనేది ఉంటుంది, వన్ ఇయర్కే పర్మనెంట్ చేస్తారు వాళ్ళు వదిలేస్తే. వదిలేసేది ఎవరికి పలుకుబడి ఉంది, రాజకీయాల్లో గవర్నమెంట్లో మంచి పలుకుబడి ఉంది, వాళ్ళకి మాత్రమే పర్మనెంట్ చేస్తున్నారు. చూడండి సర్వీస్ మ్యాటర్ మొత్తం చూడండి, సర్వీస్ మ్యాటర్ని సివిల్ మ్యాటర్ భూములకు సంబంధించి సివిల్ మ్యాటర్ని చూడండి. భూముల విషయంలో కూడా అంతే, ఈ రోజు ఎవరికి ఉంటుందో రేపు ఎవరికి ఉంటుందో, ఈ రికార్డులో ఒక రకంగా ఉంటుంది, భూమి ఒక రికార్డు ఉంటుంది, సాయంత్రానికి మారిపోతాయి, ఏదో విధంగా మార్చేస్తారు. దేనికైనా కానీ వాళ్ళకి కుట్రలు కుతంత్రాలతో ఆ సర్వీస్ సివిల్ మ్యాటర్లు ఎదుర్కొన్న వ్యక్తి ధర్మంగా ఉండి కూడా భూములు దక్కించుకోలేక, దక్కించుకున్న అమలు చేయించుకోలేక చాలా ఇబ్బందులు పడితే ఇంక జీవితం ఖండన అనమాట. ఎన్ని జీవితాలు అలా బలైపోయినాయి సివిల్ మ్యాటర్లో. అదే సర్వీస్ మ్యాటర్లో కూడా అంతే, నిజాయితీగా నువ్వు పనిచేస్తే నువ్వు స్ట్రిక్ట్గా కరెక్ట్గా ఉంటానంటే పరిస్థితి ఎట్లా ఉంటుందంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ రూల్స్ ఉపయోగించేసి వాళ్ళు పని, ఎందుకంటే పలుకుబడి ప్రకారం నడుచుకుంటే ఉద్యోగ స్వామి వ్యవస్థ రాజకీయ పలుకుబడి ఆధారంగా ఉద్యోగ స్వామి నడవాలి కాబట్టి ఆ హెచ్ఓడీల ఆధారంగా పర్మనెంట్ ప్రమోషన్లు ఉంటాయి. ఆ పర్మనెంట్ ప్రమోషన్లు ఎవరికి ఇస్తున్నారు? ఫస్ట్గా అన్యాయం చేసిన వాడికి ఇస్తారు. మళ్ళీ మళ్ళీ అది బాగాలేదు ఇది బాగలేదు, ఇంకో వచ్చినోడు స్ట్రిక్ట్గా ఉన్నోడికే కష్టం చేయాలి, తప్పించుకున్నోడేమో సేవు, కష్టపడేవాడికి ఖర్చులు ఉంటాయి, శక్తిగత ఖర్చులు పోతుంటాయి, సమస్యలు ఉంటాయి, పని భారం ఎక్కువ ఉంటుంది. మామూలుగా వీళ్ళు అవతల వాళ్ళతో పలుకుబడి గల వారితో చేతులు కలిపి ఉద్యోగానికి ఏ ఇబ్బంది రాకుండా పర్మనెంట్ చేయించుకుని నాలుగైదు ప్రమోషన్ వాళ్ళ కుటుంబం హాయిగా సుఖాలు పని సప్త వ్యసనాలతో విలసిల్లుతున్నారు. కాబట్టి సివిల్ సివిల్ సర్వీసు ఈ సర్వీసు సివిల్కి సంబంధించిన చట్టాలు ఉండాలి. ఒక వ్యక్తి నాన్ సెలక్షన్ లిస్టులో కానీ ఇంకొక విధంగా ఉద్యోగంలో చేరిన తర్వాత తనకు అన్ని విద్యార్హతలు ఉండి కష్టపడి పనిచేయగలిగి ఒక ట్రస్ట్కి కానీ ఒక సంస్థకు కానీ పనిచేయగలిగినప్పుడు ఆ సివిల్ సర్వీస్ అనే మ్యాటర్లో ఆ వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ పలుకుబడి ఉందని చెప్పేసి తనకున్న అధికారాలను ఉపయోగించి వాళ్ళ పర్మనెంట్ చేసిరి, వ్యక్తిగత లాభం కోసం పాకులాడుతురి. అయ్యా వాడికి చేయకపోతే వాళ్ళ గవర్నమెంట్లో కీలకమైన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు నా ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది, నా ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఇంకా వాళ్ళకున్న సర్వాధికారాలను ఉపయోగిస్తారు. కాబట్టి న్యాయ న్యాయపరంగా మనము ప్రశ్నించడానికి లేదు. ఆ విధంగా ఉన్న సర్వీస్ మ్యాటర్ ఒకటికి ఇచ్చారు, నాకు ఎందుకు లేదండి, ఒకరిని నీకు మీరు బో అడగడమే. వాడు అనుకోవడం సంవత్సరం పర్మనెంట్ అయిపోయి కోట్ల రూపాయలు సంపాదించుకుని నాలుగైదు ప్రమోషన్ తీసుకుని ఇప్పుడు మనం వాళ్ళ కింద పనిచేయాలి. చూడండి, కష్టపడే తత్వం ఉండి అన్నీ తెలిసి ఒక ట్రస్ట్కి మేలు చేస్తూ ఉండి ఆ ట్రస్ట్ని ఒక రూప అభివృద్ధి బాటలో నడిపించగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ ఆ సర్వాధికారాలు ఎవరికి ఉపయోగిస్తున్నారు? మోసం చేసి నష్టం చేసి అవతల అవతల పార్టీకి ప్రైవేట్ వ్యక్తులకి సహకరించి వారితో కుమ్మక్కైన మాత్రమే పర్మనెంట్ చేశారు. కావాలని చూడండి, సర్వీస్ నాన్ నాన్ సెలక్షన్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి చూడండి, సర్వీస్ మ్యాటర్ అంతా వాళ్ళకి మాత్రమే పర్మనెంట్ చేశారు. వాళ్ళు చేసిన కాలము, వాళ్ళు చేసిన పీరియడ్ తర్వాత విచారణ అనేది రిటైర్డ్ అయిపోయినా చనిపోయే ముందు సరే రిటైర్ ఎంక్వైరీ. కానీ ఈ లోపల లాభపడి కానీ వీళ్ళు కష్టపడి ఎంత ముప్పై వేలు పడి కష్టం కష్టం చేసి మంచి చేసి మేలు చేసి రూపాయి సంపాదించుకో ఉన్నది కూడా పోగొట్టుకొని చేసిన కష్టం కూడా పోగొట్టుకొని ఎంత దుర్మార్గంగా ఉంది సర్వీస్ మ్యాటర్లు, ఎంత దుర్మార్గంగా ఉన్నాయో చూడండి. సర్వీస్ మ్యాటర్ అన్న తర్వాత నాన్ సెలక్షన్ లిస్ట్ కానీ కాంపిటీషన్ ద్వారా వచ్చినప్పుడు కానీ సెలక్షన్ లిస్ట్ కానీ సెలక్షన్ నాన్ సెలక్షన్ సెలక్షన్ లిస్ట్లో కూడా ప్రమోషన్లు ఎవరికి వస్తున్నాయి? కొంతమంది బెదిరించి పని చేయకుండా తెచ్చుకుంటారు. పని చేసే విధానంలో కూడా ఉండాలి. వాళ్ళు ఏం చేశారు, ఎలా చేశారు. కొన్ని ఏదైనా కామన్గా వచ్చేయాలి, వాళ్ళు చేసిన పని పోతా ఉంటారు, అది కామన్గా అందరికీ ఇవ్వాల్సిందే. కానీ కొన్ని కీలకమైన పనులు చేస్తున్నప్పుడు, కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ధైర్య సాహసాలతో కొన్ని ట్రస్టుల్లో పనిచేయాలి. ధైర్య సాహసాలు లేకపోతే ఒక్క భూమి ఉండదు. కష్టపడి ఎన్ని ఎదుర్కోవాలి, ఎన్ని దుర్మార్గాలు ఎదుర్కోవాలి, రౌడీజం గూండాయిజం అన్నీ ఎదుర్కొని కష్టపడి పనిచేస్తే చివరికి ఏం మిగులుతుంది? చేసిన కష్టం పోతుంది. ఎనభై ఏళ్ళకి పర్మనెంట్ అయిపోయి మూడు నాలుగు ప్రమోషన్ కూడా వాడి కింద పనిచేయాలి. చూడండి సర్వీస్ మ్యాటర్ ఎట్టుందో, ఇంత దుర్మార్గం. అందుకే ఈరోజు సర్వీస్ మ్యాటర్, సివిల్ మ్యాటర్ అనేటువంటిది భూముల విషయంలో చట్టాలు సక్రమంగా చేసుకునేంత వరకు మన ఇండియాలో అభివృద్ధి అనేటువంటిది ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.